Andhra Pradesh రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు సాగుతున్నాయి. ముఖ్యంగా అధికార పక్షంలో బ్లేమ్ గేమ్ నడుస్తుంది. ఎవరికి వాళ్లే తమ తప్పేదీ లేదు అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నట్టు స్పష్టమవుతుంది. అదే సమయంలో మొత్తంగా తప్పు జరుగుతుంది అని అంగీకరించే ధోరణి అయితే విస్పష్టంగా కనిపిస్తుంది. అసలు ఇంతకీ ఏం జరుగుతుంది? Telugudesam పార్టీ నాయకత్వంలో క్యాబినెట్ జరిగిన ప్రతిసారి ముఖ్యమంత్రి మంత్రుల తీరుని తప్పుపడుతున్నారు. మంత్రుల వ్యవహార శైలి మార్చుకోవాలి అంటూ వార్నింగ్లు ఇస్తున్నారు. మంత్రులు చాలా కష్టపడాలి అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. మంత్రులు ఎమ్మెల్యేల తీరుని తప్పుపట్టడానికి పూనుకుంటున్నారు. ఎమ్మెల్యేల వ్యవహార శైలి వల్ల చెడ్డ పేరు వస్తుంది అని చెప్తున్నారు. ఇక ఎమ్మెల్యేలు రాష్ట్ర ప్రభుత్వ విధానాలే బాలేదు అంటూ చాటుతున్నారు. అసెంబ్లీ వేదికగా ఇటీవల పలువురు ఎమ్మెల్యేలు స్వరం పెంచి ప్రభుత్వ ధోరణిని తీవ్రంగా దుయ్యబట్టారు. ఇదంతా ఓపెన్గా జరుగుతున్నటువంటి వ్యవహారం. అంటే సీఎం మంత్రులు తిడితే, మంత్రులు ఎమ్మెల్యేలు తిడితే, ఎమ్మెల్యేలు ప్రభుత్వాన్ని తిడితే, ఇట్లా మొత్తంగా ఎక్కడో తేడా జరుగుతుంది, ప్రభుత్వ విధానాల్లో లోపం ఉంది, Chandrababu సర్కారు విఫలమవుతుంది, పాలనలో చాలా పేలవమైనటువంటి తీరు కనిపిస్తోంది అనే అంశాన్ని వీళ్ళంతా చాటుతున్నట్టు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యమంత్రి ప్రస్తుత ప్రభుత్వం మీద వ్యతిరేకతకి కారణం మంత్రులు, ఎమ్మెల్యేలు అన్నట్టుగా తన తప్పేమీ లేదన్నట్టుగా చెప్పుకునే ప్రయత్నంలో ఉన్నారు. సరిగ్గా అదే సమయంలో ఎమ్మెల్యేలు మాత్రం ప్రభుత్వాధినేత ధోరణి మూలంగానే, ప్రభుత్వ విధానాల కారణంగానే ఇదంతా జరుగుతుంది అని చెప్పడానికి ఎక్కడా సంకోచించడం లేదు. ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా వసూళ్లకు పాల్పడుతూ, నియోజకవర్గంలో దందాలకు దిగుతూ, ఇసుక, మైను, వైను ఏది వదలకుండా నడుపుతున్నటువంటి అనేక అక్రమాల మూలంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేస్తుంది అంటూ ప్రభుత్వ పెద్దలు చెబుతున్నారు. కానీ అసలు ప్రభుత్వ విధానాల్లోనే లోపం ఉంది, ప్రభుత్వ వైఖరి మూలంగా ప్రజల దగ్గర దూరం అవుతున్నాం, చివరికి పెన్షన్లు ఒక్కటి కూడా కొత్తగా ఇప్పించుకునే అవకాశం లేకుండా పోయింది, ఇదంతా ప్రభుత్వం వల్లే అని కిందన ఎమ్మెల్యేలు వాపోతున్నారు. అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు మొత్తంగా ఏది బాలేదు అనే విషయాన్ని మాత్రం జనానికి చాటుతున్నారు. ఇదొక ఆసక్తికరమైనటువంటి అంశం. అయితే కేవలం ఏడాదిన్నర ముగిసినటువంటి పాలనలోనే ఇలాంటి పరిణామాలు ఆసక్తిగా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతి క్యాబినెట్లో సీఎం మంత్రుల మీద ఆగ్రహించారు, మంత్రుల మీద తీవ్రంగా స్పందించారు, మంత్రుల పనితీరుని మార్చుకోవాలంటూ హెచ్చరించారు. ఇట్టా మీడియా లీకులు వస్తున్నటువంటి వైనం చాలా విడ్డూరంగా కనిపిస్తుంది. పదే పదే మంత్రులకు సీఎం ఇలాంటి సందేశాలు, సంకేతాలు ఇస్తున్న మంత్రులు ఖాతరు చేయడం లేదంటే, మంత్రులు సీఎం మాటను బేఖాతరు చేస్తూ సాగుతున్నారంటే ఎవరి వైఫల్యం అన్నట్టు.
లోపం ఎక్కడున్నట్టు? సీఎంని ఖాతరు చేయనటువంటి వాళ్ళలో ఉందా, లేదంటే సీఎం మాటలు పట్టించుకో అవసరం లేదు అన్నట్టుగా సాగుతున్నటువంటి వాళ్ళలో ఉందా అన్నది TDP అధినాయకత్వం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ప్రభుత్వంలో సమన్వయం అయితే లేదన్నట్టుగా మంత్రులకు ముఖ్యమంత్రికి, ముఖ్యమంత్రికి ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్యేలకు మంత్రులకి ఇలా ఏ సెక్షన్లోనూ పూర్తి స్థాయిలో సఖ్యత లేదనేటువంటి విషయాన్ని మాత్రం జనానికి చాటుతున్న విషయం వెల్లడవుతుంది. ఇట్టా Telugudesam మరి ఎన్నాళ్ల పాటు సాగుతుంది? ఇట్లాంటి సమన్వయ లోపంతో, సఖ్యత లేమితో ఒకరి మీద ఒకరు బ్లేమ్ గేమ్ ఆడుకునేటువంటి ప్రయత్నంలో TDP నాయకత్వం పడిపోతున్నటువంటి వైనం చాలా ఆసక్తికరమైనటువంటి అంశంగా మారబోతుంది. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనేక కీలక మలుపులకు ఈ పరిణామాలు ఆస్కారమిస్తాయా అనే అభిప్రాయం కూడా కలుగుతుంది. మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో ఈ వ్యవహారం ఇప్పుడు ఒక హాట్ టాపిక్గా మారుతున్నటువంటి అంశం మాత్రం గమనించాల్సి ఉంటుంది.